పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారాలు. ఈ రాష్ట్రం తీవ్రమైన అప్పులతో ఉన్న విషయం మీకు తెలుసు. జీతాలు కూడా ఇవ్వలేని, సంక్షేమ పథకాల పరిస్థితుల్లో ఈ రాష్ట్రం అప్పుల్లో ఉంది. ఈ అప్పులు తీరాలంటే, ఈ రాష్ట్రం సమగ్ర అభివృద్ధి జరగాలంటే మరీ ముఖ్యంగా అత్యంత విలువైంది గ్యాస్. kakinada సముద్ర తీర ప్రాంతంలో 7 కిలోమీటర్ల దూరంలో సముద్ర నిక్షేపాలు పడిన విషయం మీకు తెలుసు. దీని మీద గతంలో కూడా సీపీఐ పెద్ద ఎత్తున పోరాటం చేసింది. ఇప్పుడు మన గ్యాస్ మనకే దక్కాలి అనే దాని మీద చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి పెద్ద ఎత్తున కేంద్రం మీద ఫైట్ చేస్తే మాత్రం మన రాష్ట్రం బంగారమై అవుతుంది. మీకు తెలుసు, ఏ తీర ప్రాంతాల్లో సముద్ర నిక్షేపాలు కానీ, గనులు కానీ, బొగ్గు కానీ ఏది పడితే ఆ రాష్ట్రానికి 50% వాటా ఇవ్వాలని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. కానీ ఈ నేల మీద పడిన రాష్ట్రం చమురు పోయినసారి రిలయన్స్ వాళ్ళు అక్రమంగా గ్యాస్ను గుజరాత్కి తరలించిపోయారు. గుజరాత్ బాగా అభివృద్ధి. ఈరోజు ఇంటింటికి గ్యాస్ ఇస్తున్నారు, అది ఇవ్వలేదు. kakinada లో ఉన్న గ్రీన్కో ఉన్న ఎన్ఎఫ్సిఎల్ ఫ్యాక్టరీ కానీ, కోరమండల్ కానీ 5 ఆయిల్ పరిశ్రమలు గ్యాస్ లేకే కష్టపడి వెళ్ళిపోయింది. అందుకనే గ్యాస్ అనేది చాలా పెద్ద అవసరంగా ఉంది. అందుకని 50% గ్యాస్ మన ఉభయ గోదావరి జిల్లాల వాసులకు ఇస్తే మాత్రం 30% తగ్గుతుంది. అందుకని దీని మీద ఈ పోరాట కార్యక్రమం ముందుకు తీసుకెళ్లడం కోసం ఫిబ్రవరి 1 శనివారం నాడు ఉదయం 10 గంటలకు kakinada గాంధీ భవన్లో ఒక ఉభయ గోదావరి జిల్లాల సదస్సుని ఇక్కడ ఏర్పాటు చేశాము. కావున విద్యార్థులు, యువజనులు, కార్మికులు, మేధావులు, ప్రజాస్వామ్యవాదులు, అభ్యుదయవాదులు, ఈ రాష్ట్రాన్ని బాగుపడాలని కోరుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాం. దీనికి సీపీఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు డేగ ప్రభాకర్ గారు, మరింత విశ్రాంత న్యాయమూర్తులు, ప్రొఫెసర్స్ అందరూ హాజరవుతారు, చర్చల్లో పాల్గొంటారు. అదేవిధంగా ఇళ్ల స్థలాలది పండగ అయిపోయింది. పండగ ముందు అందరికి ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పారు. పండగ అయిపోయింది కాబట్టి ఇంకా ఇళ్ల స్థలాలు ఇవ్వట్లేదు కాబట్టి ఈ భవిష్యత్తు కార్యాచరణ కోసం ఈ నెల 19న విజయవాడ దాసరి నాగభూషణ భవన్లో ఈ ఇళ్ల స్థలాల పోరాట సమావేశం ఉంది. ఈ సమావేశాన్ని కూడా అందరూ జయప్రదం చేయాలని కోరుతున్నాం.